Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తన చిన్న కూతురు అంజనా పొలెనోవా శ్రీవారి దర్శనానికై డిక్లరేషన్ ఫామ్ని ఫిల్ చేశారు. అంజనా మైనర్ కావడంతో తన సంతకంతో పాటు పవన్ కళ్యాణ్ కూడా గార్డియన్గా సంతకం చేశారు. తొలిసారి పవన్ చిన్న కూతురు అంజనా మరియు పెద్ద కూతురు ఆద్యాలని కలిసి చూసిన ఫ్యాన్స్ అందరూ ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేశారు. తిరుమల శ్రీవారి లడ్డు అపవిత్రం కావడంతో ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన పవన్ కళ్యాణ్ గారు దీక్ష ఆఖరి రోజున తిరుమల శ్రీవారి దర్శనాన్ని చేసుకున్నారు. కాలినడకన మెట్ల మార్గంలో తిరుమలకి చేరుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. తన ఇద్దరు కూతుళ్లతో స్వామివారి దర్శనం చేసుకుని అక్కడ పూజల్లో పాల్గొన్నారు పవన్. పవన్ కూతుళ్ళైన ఆద్య మరియు అంజనాలు కూడా త్రివిక్రమ్ శ్రీనివాస్ గారితో దర్శనమయ్యాక ఇలా కనువిందు చేశారు. తన ఇద్దరు ముద్దుల కూతుళ్లతో పవన్ కళ్యాణ్ గారి ఈ అందమైన వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu. Thank you for watching.